Hi viewers, welcome to Politikos Media. నేను మీ రాజమహేంద్ర. ఏదైతే Operation Sindhur ఏదైతే పహల్గామ్ అటాక్ తర్వాత అందులో భారత పౌరులు ఇరవై ఆరు మంది చనిపోవడము, తర్వాత భారత ఆర్మీ, భారత ప్రభుత్వం కూడా పాకిస్తాన్పై అదేవిధంగా దాడి చేయడము, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలని, శిక్షణ శిబిరాలను కూడా ధ్వంసం చేయడంతో దాదాపు ఒక వందకు పైగా మంది ఉగ్రవాదులు ఆ భారత్ అటాక్లో చనిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో రెండు దేశాల మధ్య ఏదైతే ఆ ఆ దాడులు పెరుగుతున్న క్రమంలో ఏదైతే పాకిస్తాన్ చేస్తున్న దాడులను కూడా భారత్ సమర్థవంతంగా తిప్పికొట్టిన క్రమంలో ఈ నేపథ్యంలోనే ఈ రెండు దేశాల మధ్య కూడా యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో ఇందులోకి అమెరికా ఎంటర్ అవ్వడము, అమెరికా రెండు దేశాల మధ్య ఆ రెండు దేశాలపై ఒత్తిడి తీసుకొచ్చి ఆ సీజ్ ఫైర్ పాటించాలి ఒక ఒప్పందం తీసుకురావడము, దానికి కూడా ఇటు భారత ప్రభుత్వం అటు పాకిస్తాన్ ప్రభుత్వం కూడా ముందుకొచ్చి ఆ ఏదైతే అమెరికా చేసిన మధ్యవర్తిత్వాన్ని వాళ్ళు అంగీకరించడం జరిగింది. సో దానిపై కూడా భారత్, మరోవైపు భారత్ కూడా ఇది సీజ్ ఫైర్ కాదు, జస్ట్ ఆ కాల్పులు విరమణ కాదు, ఇది కాల్పులు జస్ట్ ఆపమని చెప్పి చెప్పడము, ఆ తర్వాత కూడా మళ్ళీ కాల్పులు విరమణ జరిగిన తర్వాత కూడా పాకిస్తాన్ తన వక్రబుద్ధిని బయట పెట్టడము, తర్వాత మళ్ళీ వారికి ధీటుగా కూడా పాకి పాకిస్తాన్కు వారికి ధీటుగా కూడా మళ్ళీ భారత ఆర్మీ కూడా అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్టులని, అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ ఆర్మీని కూడా ఎదుర్కోవడం, ఇవన్నీ కూడా మనకు తెలిసింది. ఎవరైతే పహల్గామ్ అటాక్లో ఎవరైతే పహల్గామ్ ఆ టెర్రరిస్టుల ఏదైతే మారణ హోమంలో పాల్గొన్న టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పసిగట్టి ఏరి ఏరి చంపుతుంది భారత ఆర్మీ. సో ఆ టెర్రరిస్టులు కూడా ఇవాళ కూడా దా ముగ్గురు దాదాపు అంటే ఈ ఈ ఆపరేషన్లో ప్రత్యక్ష సంబంధం ఉన్న ముగ్గురు టెర్రరిస్టులు కూడా భారత ఆర్మీ ఈరోజు మట్టిపెట్టింది. అయితే ఇదంతా ఒకవైపు, మరోవైపు వచ్చేసరికి ఏం జరుగుతుందంటే ఏదైతే Operation Sindhur అని నిర్వహించి ఏదైతే ఈ కార్యక్రమాన్ని అంతా విజయవంతం చేసిందో, ఈ కార్యక్రమం అంతా విజయవంతం ముందు జరిగే శిక్షణ ఏదైతే ఉగ్రవాదులు శిక్షణ పొందుతున్న స్థావరాలను, ఉగ్రవాదుల శిక్షణ స్థావ స్థావరాలను కూడా ధ్వంసం చేసిందో, ఈ నేపథ్యంలో దాదాపు వందకు మంది పైగా ఉగ్రవాదులు ఎవరైతే చనిపోయినారో, ఎవరైతే మరణించారో మన భారత దాడులు, ఆర్మీ దాడుల్లో. సో ఈ నేపథ్యంలో భారత ఆర్మీ కానీ భారత ప్రభుత్వం కానీ Operation Sindhur విజయవంతమైన నేపథ్యంలో ఈ బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం Operation Sindhur విజయవంతమైన నేపథ్యంలో భారత ఆర్మీకి మద్దతుగా కూడా ఒక తిరంగా ర్యాలీ నిర్వహించాలి దేశవ్యాప్తంగా. ఎన్డీఏ ప్రభుత్వాలు, ఎన్డీఏ ఎక్కడెక్కడైతే దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కూడా రేపు అంటే ఈ నెల పదమూడు నుంచి నెల ఇరవై మూడు వరకు కూడా ఈ పది రోజులు తిరంగ యాత్ర చేపట్టాలని చెప్పని బీజేపీ నిర్ణయించిన నేపథ్యంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీజేపీ ఏదైతే అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీజేపీ శ్రేణులు ఎవరైతే ఉన్నాయో వాళ్ళంతా కూడా యాక్టివ్ ముందుకొచ్చి భారత్ మాతాకి జై, హిందుస్థాన్ జిందాబాద్ అంటూ కూడా, పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ కూడా ముందుకొచ్చి, భారత ఆర్మీ జిందాబాద్ అంటూ కూడా ముందుకొచ్చి కూడా వాళ్ళు నినాదాలు చేయడం జరుగుతుంది. సో ఏదైతే యాత్ర ఉందో రేపు సాయంత్రం ఎక్కడైతే ఇందిరాగాంధీ స్టేడియం ఉందో ఇందిరాగాంధీ స్టేడియం నుంచి విజయవాడలో ఉన్నటువంటి ఇందిరాగాంధీ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు కూడా నినాదాలతో హోరెత్తు యాత్ర సాగనుంది. ఈ యాత్రకు రావాలని చెప్పేసి అని కూడా ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ని, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా పురంధేశ్వరి ఆహ్వానించడం జరిగింది. దానికి కూడా వాళ్ళు సముఖత వ్యక్తం చేశారని చెప్పేసి అని, ఖచ్చితంగా ర్యాలీలో పాల్గొంటారని చెప్పేసి అని పురంధేశ్వరి తెలపడం జరిగింది. రేపు ర్యాలీలో చంద్రబాబు ఏం మాట్లాడతారు, పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతారు, పురంధేశ్వరి ఏం మాట్లాడతారు, ఎన్డీఏ సర్కార్ ప్రతినిధులు ఏం మాట్లాడతారని కూడా ఒక ఉత్కంఠ మాత్రం నెలకొందని చెప్పవచ్చు. రేపు వాళ్ళు ఏం మాట్లాడతారో, వాళ్ళు పాకిస్తాన్పై ఏ విధమైనటువంటి మాటలు అంటే ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తారు, పాకిస్తాన్ పవన్ కళ్యాణ్ ఏ విధంగా చీల్చి చెండాడతాడని చెప్పేసి అని కూడా అభిమానులకు విధంగా ఉత్కంఠ నెలకొందని చెప్పవచ్చు. రేపు వారు ఏం మాట్లాడతారనేది కూడా కంప్లీట్గా రేపటి అప్డేట్లో కూడా చూద్దాం. స్టేట్ అప్పటి వరకు మీరు stay tuned to Politikos Media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.